ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
జనం వాయిస్ న్యూస్ కి స్వాగతం. దొంగతనాలకు పాల్పడిన ముఠా గుట్టు రట్టు. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం సహా పలు ప్రాంతాల్లో తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురిని దొంగల ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన నర్సంపేట పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఒక గ్రూపుగా ఏర్పడిన ముగ్గురు మహిళలు, ఇద్దరు పురుషులు తాళం వేసి ఉన్న ఇళ్లను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నట్లు ACP Ravinder Reddy తెలిపారు. వీరిలో మహబూబాబాద్ జిల్లాకు చెందిన ఎండి ఇమ్రాన్ అలియాస్ ఇమాం ప్రధాన సూత్రధారి కాగా, ఇదే జిల్లాకు చెందిన భార్గవి నవీన్లు అతనితో పాటు చేతులు కలిపి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన బత్తుల రాజేశ్వరి, కుంజా విజయతో కలిసి రాత్రి వేళలో దొంగతనాలకు పాల్పడ్డారు. వివరాల్లోకి వెళితే నర్సంపేట డివిజన్లో ఆగస్టు నెలలో ఖానాపురం మండలం బుధరావుపేటలో, సెప్టెంబర్ నెలలో నర్సంపేట పట్టణంలోని పాకాల రోడ్డులో గల ఓ నగల షాపులో దొంగతనానికి పాల్పడినట్లు గుర్తించారు. మరో రెండు దొంగతనాలు మహబూబాబాద్ పట్టణంలో చేసినట్లు గుర్తించి దొంగతనంలో దోచుకున్న సొమ్ముతో కొంతమేరకు అవసరానికి వాడుకున్నట్లు, మరికొంత ఆటో, ద్విచక్ర వాహనం కొనడానికి వాడుకున్నట్లు పోలీసులు తెలిపారు. దొంగతనానికి పాల్పడిన వాటిలో 2 లక్షల బంగారం, ఐదుగురిపై కేసు నమోదు చేసి రిమాండ్కి తరలించినట్లు నర్సంపేట ACP Ravinder Reddy తెలిపారు.
మా సిఐ మరియు ఎస్ఐ గారు వాళ్ళు తీసినటువంటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఒక దొంగల ముఠా ఏర్పడి దొంగతనాలు చేస్తున్నారని తెలిసింది. ఇందులో ముఖ్యంగా A1 Mohammed Imran అని, మరి అతని స్నేహితుడు మాదాస్ నవీన్ అని, వీళ్ళు ఇంకా ముగ్గురు లేడీస్తో కూడా ముఠా కట్టారు. అందులో ఈ నవీన్ భార్య భార్గవి, ఆమె చెల్లెళ్ళు విజయ, రాజేశ్వరి అని వాళ్ళు, వీళ్ళు ఐదుగురు ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళంతా కూడా మా మహబూబాద్ పాల్వంచ ఏరియా వాళ్ళు. అక్కడ నుంచి ఒక ఆటోలో వచ్చి మరి ఇమ్రాన్ అతను A1 motor cycle వచ్చి ముందు పోయి ఆయన హౌస్ బ్రేక్ చేసి చేస్తుంటాడు. అట్లా నర్సంపేటలో కూడా జ్యువెలరీ షాప్లో దొంగతనం చేశారు వీళ్ళు. పాకాల రోడ్లో ఉండే జ్యువెలరీ షాప్లో దొంగతనాలు చేశారు. ఈ మహబూబాద్ ఏరియాలో కూడా 2 దొంగతనాలు చేశారు. ఖానాపూర్ ఏరియాలో కూడా ఒక దొంగతనం చేశారు. ఈ అన్నింటికి కూడా మేము వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేట్ చేసి ప్రాపర్టీని రికవరీ చేసినాం. టోటల్ ప్రాపర్టీ వచ్చి gold ornaments 2.2 tolas 2 grams, 2 tolas 2 grams gold ornaments, silver ornament 38 tolas.
కొంత 38 తులాస్. ఇవన్నీ కలిపి వర్త్ రూపీస్ ఒక 4,30,000 రూపీస్ అవుతాయి. అంటే ఇది కొన్ని ఆర్నమెంట్స్ను వాళ్ళు అమ్ముకొని ఆ డబ్బు ద్వారా ఈ ఆటోను, మోటార్ సైకిల్ పర్చేజ్ చేశారు. పర్చేజ్ చేసి మిగతా అఫెన్సులు చేశారు. అయితే మోటార్ సైకిల్ను కూడా క్రైమ్ వెహికల్ కాబట్టి మోటార్ సైకిల్, ఆటోలను కూడా సీజ్ చేశాము. రిమైనింగ్ 1,50,000 అమౌంట్కు గోల్డ్ అండ్ సిల్వర్ ఈ ఆర్నమెంట్స్ను మేము సీజ్ చేశాము. అందరినీ ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
టోటల్ సిల్వర్ నుండి gold
Total worth rupees 4,30,000 rupees. అందులోకి వెళ్ళి 2,70,000 దాకా ఈ వెహికల్స్ పర్చేజ్ చేశారు వాళ్ళు.
2,70,000.
రిమైనింగ్ దానికి మనం 38 tolas silver, 2 tolas 2 grams gold ornaments మనం రికవరీ చేసినాం. అలాగే ఆటో, మోటార్ సైకిల్ కూడా సీజ్ చేసినాం.